పంతొమ్మిది వందల నలభై ఐదు అక్టోబర్ ఇరవై నాలుగున ఐక్యరాజ్య సమితి ఆవిర్భావ దినోత్సవం. ఐక్యరాజ్య సమితి ప్రకారము యుఎన్ఓ చార్టర్ చట్టం ప్రకారము ప్రపంచంలో ఉండేటువంటి ప్రతి పౌరుడికి సమానమైనటువంటి హక్కులు, సమానమైనటువంటి స్వేచ్ఛగా జీవించేటువంటి హక్కులను యుఎన్ఓ చార్టర్ చట్టం ప్రకారము ప్రసాదించడం జరుగుతుంది. జాతి, వర్ణ వివక్ష లేకుండా, మతము, లింగ వివక్ష లేకుండా స్వేచ్ఛగా జీవించడానికి అవకాశాన్ని కల్పించేటువంటి వెసులుబాటు అనేటువంటిది ఉంది. ప్రతి దేశం కూడా ఈ దే ఈ చార్టర్ చట్టంలో సంతకం చేసినటువంటి ప్రతి దేశం కూడా ఈ చార్టర్ చట్టంలో ఉన్నటువంటి ఆర్టికల్స్ నియమాలను తూచా తప్పకుండా పాటించవలసి.
Today we see assaults on the purposes and principles of the U N Charter like never before. The threat of and use of force against sovereign nations. The violation of international law, including international humanitarian law and international humanita- human rights law. The targeting of civilians and civilian infrastructure. The weaponization of food and water. The erosion of human rights. On and on we see an all too familiar pattern. Follow when the Charter suits, ignore when it does not.
ఐక్యరాజ్య సమితి యుఎన్ఓ చార్టర్లో ఉండేటువంటి ఆర్టికల్ ఒకటి ప్రకారం సమానత్వ సూత్రం మీద ఆధారపడి అందరికీ సమానమైనటువంటి హోదాను కల్పించాలని చెప్పేసి సూచించడం. ఆర్టికల్ మూడు రెండు, ఆర్టికల్ ఎనిమిది, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది ప్రకారం కూడా అన్ని ఆర్టికల్స్ను మనం పరిశీలించినట్లయితే ఈ ఆర్టికల్స్ ద్వారా భారతదేశంలో మరి ఉండేటువంటి పౌరులకు హక్కులు అనేటువంటివి కల్పించబడట్లేదు. ఈ చార్టర్ చట్టంలో ఉండేటువంటి ఈ అన్ని ఆర్టికల్స్ ప్రకారం కూడా సమానత్వాన్ని, సమానిక సామాజికమైనటువంటి న్యాయాన్ని, సాంఘిక సమానత్వాన్ని, సమాన వేతనాన్ని, లింగ సమానత్వమును, జాతి వివక్షను నిర్మూలించేటువంటి ఈ ఆర్టికల్స్ వీటి ప్రకారం ఈ భారతదేశంలో పౌరులకు హక్కుల ఉల్లంఘన జరుగుతుంది. ఈ దేశంలో ఉండేటువంటి పౌరులకు హక్కులు అనేటువంటివి సరిగా కల్పించబడలేదు. హక్కులు అనేటువంటిది ఉల్లంఘన అనేటువంటిది జరుగుతున్నటువంటి మాట.
President, Excellencies, while asserting our rights, we must also firmly face up to threats. Countering terrorism is a particular priority because it synthesizes bigotry, violence, intolerance, and fear.
India has confronted to forge common ground diminishes.
విన్నారు కదా, భారతదేశం UN general assembly లోపల తన యొక్క వాదనను వినిపించడం జరిగింది.
Belief in multilateralism also recedes.
ఇది పూర్తిగా terrorism, టెర్రరిజానికి counter అనేటువంటి విషయంగా మాత్రమే ఉంది తప్ప
Central to the erosion of the U N's credibility has been resistance to reform.
Mumbai, killed in a dispute related to his caste.
ఇతర భారతదేశంలో ఉండేటువంటి సామాజిక, ఆర్థిక అసమానతల గురించి ఎప్పుడూ కూడా ప్రస్తావించినటువంటి దాఖలాలు లేవు.
Body belongs to the Dalit community. They represent the bottom rung in the caste system in India and do not live in
ఈ దేశంలో దళితులపైన, గిరిజనులపైన, ఆదివాసీలపైన చాలా మరణ హోమం దాడులు అనేటువంటి జరుగుతున్నాయి.
Inquired, inquired or investigated further. This just justice
జాతి అహంకారం చేత, కుల దురహంకారం చేత ఈ దేశం లోపల దళితులను, గిరిజనులను, ఇతర ఇతర తక్కువ కులస్తుల మీద దాడులు చేయడం అనేటువంటిది ఈ దేశంలో సర్వసాధారణంగా ఉంది.
in our country. We have gone to the central government. We have India Prime Minister of India, but of
ఎప్పుడు కూడా ఈ దాడులకు సంబంధించి క్యాస్ట్ వివక్షకు సంబంధించినటువంటి అంశాలు కానీ, ఆర్థిక అసమానతలకు సంబంధించినటువంటి అంశాలు కానీ యుఎన్ జనరల్ అసెంబ్లీ లోపల భారతదేశం ప్రస్తావించినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి ఈ దేశం లోపల హక్కుల యొక్క ఉల్లంఘన అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. ఈ హక్కులను పరిరక్షించేటువంటి బాధ్యత అనేటువంటి ప్రభుత్వాలు తీసుకోవట్లేదు. చాలామంది పేదరికంలో ఇప్పటికీ నివసిస్తున్నారు. సామాజిక, ఆర్థిక సమానత్వం అనేటువంటి హోదాలు లేక వాళ్ళు ఇప్పటికీ కడు పేద పరిస్థితుల లోపలనే ఉంటున్నారు. ఈ దేశంలో ఇంత నీచమైనటువంటి స్థితికి కారణం ఏంటంటే ఈ దేశంలో కుల వ్యవస్థ. కుల వ్యవస్థని ఈ దేశంలోని సామాజికంగా సమాజాన్ని వర్గీకరించి పేదవారిగా బానిసలు చేయడం అనేటువంటిది జరిగింది. అసమానమైనటువంటి జీతభత్యాల యొక్క పంపిణీ కూడా ఈ దేశం లోపల ఇప్పటికి కొనసాగుతుంది. ప్రభుత్వ, ప్రైవేట్ రంగంలో జీతాల యొక్క అసమాన పంపిణీ అనేటువంటిది జరగటం మధ్యతరగతి పేదలు తరతరాలుగా బానిసలుగా ఉండుటకు ముఖ్యమైనటువంటి కారణంగా చెప్పుకోవచ్చు.
Earlier privileged caste, you know, feel maybe a little more deprived in the present times, right?
ముఖ్యంగా ఈ దేశం లోపల మరి అన్ని విషయాల లోపల దళితులను వేధించడమే కాకుండా మరి సివిల్ registration అనేటువంటి దేశంలో చాలా తక్కువగా ఉంది.
Whereas uh, we also see maybe a little bit of mobility among the castes that were not considered high. And you see a lot of increased violence against Dalits in villages, also which has got to do with their awareness, you know, which is their claiming of rights, claiming of equality.
పెళ్లి విడాకుల విషయంలో రిజిస్ట్రేషన్ అనేటువంటిది కూడా ఇంతవరకు ఈ దేశంలో registration లేదు. ఈ కేవలం ఈ దేశంలో ఉండేటువంటి registration మరణము, జననానికి సంబంధించిన రిజిస్ట్రేషనే ఉంది తప్ప మరి ఇతరత్ర పెళ్లి విషయాలు, విడాకులకు సంబంధించిన కారణాల యొక్క రిజిస్ట్రేషన్ అంటూ లేదు.
But Amit thinks it's unlikely they will achieve.
ఈ దేశంలో చాలా మటుకు ఇప్పటికీ పేదరికంలో నివసిస్తున్నారు. చాలామంది దాదాపుగా ఈ దేశం లోపల మరి ఎనభై శాతం మంది కూడా బీపీఎల్ ఫ్యామిలీగా మరి ప్రభుత్వం నుండి లబ్ధి పొందుతున్నటువంటి మాట వాస్తవము. థర్డ్ జెండర్ వారి యొక్క పరిస్థితి, వాళ్ళ హక్కులను మనం పరిశీలించినట్లయితే ఈ దేశంలో చాలా ఘోరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. వారికి వివాహం చేసుకునేటువంటి వెసులుబాటు లేదు. విద్యా, ఉద్యోగ, రాజకీయ యొక్క సమానమైనటువంటి అవకాశాలు లేవు. వారు కడు పేద పరిస్థితుల్లో ఉండి వారు భిక్షాటన చేస్తూ జీవనం గడిపేటువంటి స్థితి. ఈ దేశంలో యొక్క బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, దళితులు అనేటువంటిది సామాజిక వర్గీకరణ అనేటువంటి క్రమం ఉంది. ఈ వర్గీకరణ క్రమం ప్రకారము ఈ దేశం లోపల జీవనం అనేటువంటిది ఇప్పటికీ ఉంది. అదేవిధంగా ఈ దేశంలో మహిళలకు సమానమైనటువంటి హక్కులు ఇండియన్ కాన్స్టిట్యూషన్ కలిగించట్లేదు. కాన్స్టిట్యూషన్ ప్ర ఈక్వాలిటీ, ఫ్రాటర్నిటీ అని చెప్పేసి చెప్పినప్పటికీ కూడా కాన్స్టిట్యూషన్లో వాటికి సంబంధించినటువంటి హక్కులు అనేటువంటి అందరికి సమానంగా అందట్లేదు. మహిళలు విద్యా, ఉద్యోగ, రాజకీయ సమానత్వం అనేటువంటి పురుషులతోట హక్కులు పొందట్లేదు. ఈ దేశం లోపల విద్యా సమానమైనటువంటి స్థాయి లేదు. సమానమైనటువంటి హోదా, గౌరవ మర్యాదలు అనేటువంటివి ప్రజలకు దక్కట్లేదు. చాలామంది కూడా తమ బతుకు తెరువు కోసం వీధుల లోపల భిక్షాటన చేస్తూ, గుడిసెల లోపల మరి చిన్న చిన్న చితక ఉద్యోగాలు చేస్తూ జీవనోపాధిని గడుపుతున్నారు తప్ప ఈ దేశం లోపల మరి ధనవంతులకు మరి అగ్రకులస్తులకు సమానంగా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా హోదాను పొందడం అనేటువంటిది లేదు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే ఐక్యరాజ్య సమితి కల్పించినటువంటి హక్కులు ఏవైతున్నా ఉంటున్నావో ఆ హక్కులు అనేటువంటివి ఈ దేశం లోపల ఇంప్లిమెంట్ కావట్లేదు. దళితులను చిన్నచూపు చూడడమే కాకుండా ఈ దేశం లోపల సామాజికంగా, సాంఘికంగా న్యాయం అనేటువంటిది సమానంగా లేదు. ఐక్యరాజ్య సమితి చార్టర్ చార్టర్పై సంతకం చేసినటువంటి భారత్ ఆ హక్కులను అన్నిటినీ ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులందరూ కల్పించాలి. ఈ దేశంలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు సమానమైనటువంటి హక్కులను ఆ యుఎన్ఓ చార్టర్ చట్టంలో ఉండేటువంటి ఆ చట్టంలో ఉండేటువంటి ఆర్టికల్స్ ప్రకారం న్యాయం అనేటువంటి చేయాలి. కానీ ఈ దేశం లోపల అలాంటి న్యాయం అనేటువంటిది జరగట్లేదు. హక్కుల యొక్క ఉల్లంఘన అనేటువంటిది ప్రతి సందర్భం లోపల జరుగుతుంది. ఈ దేశంలో కేవలం అగ్రకులస్తుల యొక్క పెత్తనం, అగ్రకులస్తుల యొక్క రాజకీయ పలుకుబడి, అగ్రకులస్తుల యొక్క దౌర్జన్యం చేత సామాజికంగా సామాన్యమైనటువంటి దళితులు, గిరిజులు గిరిజనులు మరి తక్కువ కులస్తులు అనేటువంటిది కడు పేదరికంలో ఉంటూ బానిస జీవితం అనేటువంటి చేయడం జరుగుతుంది.
But this isn't just about poverty. It's also about exclusion. In some places, Dalits are shut off from almost every aspect of mainstream society.
వారికి సమాజం లోపల మెరుగైనటువంటి విద్యా అవకాశాలు కానీ, మెరుగైనటువంటి వైద్య అవకాశాలు కానీ, మరి సమానమైనటువంటి రాజకీయ హోదా కానీ, సాంఘిక హోదా అనేటువంటిది ఈ దేశంలో లేదు.
They're not allowed to enter certain temples, drink from the same wells as upper castes, or even walk on the same roads. In some villages, Dalits are still required to take off their shoes when walking through areas where high-caste people live, a reminder that they are considered If poverty and exclusion weren't enough, Dalits also face frequent violence.
కాబట్టి భారతదేశం అనేటువంటిది హక్కుల ఉల్లంఘనకు పాటుపడుతుంది. ఈ దేశం మీద ఇంతవరకు కూడా ఇంత హక్కుల ఉల్లంఘన జరిగినా ఈ దేశం మీద ఎలాంటి చర్యలు అనేటువంటిది UN general assembly తీసుకోకపోవడం చాలా బాధ కలిగినటువంటి అంశము.
And this isn't just random acts of cruelty, it's systemic violence deeply embedded in the policy system.
ఈ దేశం మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి.
According to India's National Crime Records Bureau, a crime is committed against a Dalit every two minutes.
ఈ దేశంలో కుల వ్యవస్థ వల్ల చాలా అన్యాయం జరుగుతుంది.
Dalits are raped, murdered for the smallest from the wrong well, walking on the wrong road, or falling in love with someone from a higher caste.
సమాజాన్ని వర్గీకరించి కొన్ని కులస్తులు, అగ్ర కులస్తులు మాత్రమే పెత్తనం చేస్తూ రాజకీయ పెత్తనం వల్ల మరి బానిస బతుకులను బానిసలను చేసి జీవితాన్ని విచ్ఛిన్నం చేసినటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉంది.
There are approximately fifty thousand cases of violence against Dalits reported every single year.
కాబట్టి ఈ దేశంలో జీవనం కోసం, బతుకుదెరువు కోసం చాలా ఇబ్బందులు పడుతూ నిత్యం వ్యవసాయ పనులు చేస్తూ, నిత్యం పారిశుద్ధ పనులు చేస్తూ, నిత్యం చిన్న చితక పనులు చేస్తూ, కూలి పనులు చేస్తూ తమ యొక్క పొట్టను నింపుకోవడం పరిస్థితి ఏర్పడింది.
However, many governments as The conviction related crimes remains low, hovering at just percent, showing widespread impunity perpetrators. Stories emerge that shockingly India showing plenty of hand-wavy talk of change, but nothing much change actually happened. In twenty nineteen, in Karachi, a group of upper caste people beat up a twenty-one-year-old Dalit man at a wedding so badly that he died nine days later.
ఎలాంటి వాళ్ళకు సామాజిక రాజకీయ సమానత్వం లేదు. కాబట్టి UN Charter చట్టంలో ఉన్నటువంటి చట్టం ప్రకారం ఈ దేశం లోపల హక్కుల ఉల్లంఘన జరుగుతుంది అని చెప్పేసి గ్రహించి ఈ దేశం మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
His crime? Simply eating food in their presence. The worst part? After the video of reprisals, not a single one of the hundreds of guests at the wedding would go on record about their memories. Then there's the Kairana massacre in two thousand six, where four Dalit family members were brutally killed by upper caste villagers in Maharashtra, the city's most deep-rooted caste violence.
సామాజిక సమానత్వం కోసం ఎన్నో ఉద్యమాలు ఈ దేశంలో జరిగినాయి. సామాజిక సమానత్వం, రాజకీయ సమానత్వం కోసము రిజర్వేషన్లకై పోరాటాలు జరిగినాయి.
Then there's the Surekha Botmar case. A Dalit woman, known for asserting her rights, was lynched with her children for allegedly confident and testifying against local Despite legal proceedings, caste-based motives were downplayed, leading to community sentences from the death penalty to twenty-five years in prison for the But Baba
సాంఘిక సమానత్వం కోసం, ఆర్థిక సమానత్వం కోసం, రాజకీయ సమానత్వం కోసం భూస్వామ్యులు భూస్వాములకు వ్యతిరేకంగా భూ పోరాటాలు జరిగినాయి. రైతువారీ విధానాలకు భూస్వాముల యొక్క రైతువారి విధానాలకు వ్యతిరేకంగా ఉద్యమాలు జరిగినాయి. ఎన్ని జరిగినప్పటికీ కూడా ఈ దేశం లోపల పేదరికము, వ్యవసాయ ఆధారిత పనులు తప్ప ఈ దేశం లోపల అభివృద్ధి చెందినటువంటి సా శాస్త్ర సాంకేతిక విధానాలను ఉపయోగించుకొని అభివృద్ధి చెందినటువంటి మాట అనేటువంటిది అసలు ఊసే లేదు.
who
ఈ దేశంలో టెక్నాలజీ ఉపయోగం అనేటువంటిది కేవలం అగ్రకులస్తులకు మాత్రమే ఉపయోగపడుతుంది తప్ప అందరికీ సమానంగా శాస్త్ర సాంకేతిక రంగంలో ఉండేటువంటి అభివృద్ధి అనేటువంటిది అందరికీ సమానంగా ఉపయోగపడట్లేదు.
the following year, two
దానికి అందరి కారణం ఏంటంటే రాజకీయంగా మరి కొన్ని అగ్రంగా అగ్ర అగ్ర కులస్తులు, అభివృద్ధి చెందినటువంటి కులస్తులు మాత్రమే రాజకీయంగా
only after most of the it wasn't look and Dalit.
అధికారంలో ఉండి వీరిని చిన్నచూపు చూడడం, సంక్షేమ కార్యక్రమాలు అందకుండా చేయడం, బడ్జెట్ను అవినీతి చేస్తూ లంచ మొండితనాన్ని ఎంకరేజ్ చేయడం వల్లనే మరి ఈ దేశంలో పేదరికం అనేటువంటి నిర్మూలన జరగట్లేదు, సామాజికమైనటువంటి న్యాయం జరగట్లేదు, అందరికీ విద్య అనేటువంటి సమానంగా అందట్లేదు, ఉద్యోగ అవకాశాలు కూడా సమానంగా అందరికీ అందట్లేదు.
Almost one
ఈ దేశంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ కూడా సమాన హక్కుల సవరణ చట్టం కోసం పోరాటం చేయాలి. సమాన హక్కుల సవరణ చట్టం ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి కుల నిర్మూలన చేయాలని, సమానమైనటువంటి జీతభత్యాలు సాధించాలని, మరి మహిళలకు సమానమైనటువంటి హక్కులు పొందాలని చెప్పేసి విద్యా సమానత్వాన్ని సాధించాలనేటువంటి పోరాటం చేతనే మనం సమాన హక్కుల సవరణ చట్టం తరపున ఉద్యమం చేస్తున్నాం. నా పేరు ఎం నరసింహన్ రాయ్, నేను జాతీయ అధ్యక్షుడిని. ఈ సమాన హక్కుల సవరణ చట్టం కోసమై ప్రతి ఒక్కరు కూడా ఈ ఉద్యమంలో భాగస్వాములై ఈ ఉద్యమంలో పాల్గొని ఉద్యమాన్ని ఉధృతం చేయాలని చెప్పేసి ఆశిస్తున్నా.
the higher caste
ఈ దేశంలో ఎంతోమంది ధనవంతులైనటువంటి దేశభక్తులే, దేశ నాయకులే తప్ప కడు పేదరికంలో ఉండేటువంటి మరి కింది స్థాయిలో ఉన్నటువంటి కులాల నుంచి ఎవ్వరు కూడా జాతీయ స్థాయికి జాతీయ నాయకులుగా ఎదగలేదు.
largely while thrived finance jobs form of modern in some form, refusing to share food, water, or social spaces with Dalits.
ఇప్పటికీ దేశానికి స్వాతంత్రం రా వచ్చినప్పుడు ఉండేటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో అదే రకమైనటువంటి వ్యవసాయ ఆధార పనులు, వ్యవసాయ కూలి పని, అదే పారిశుద్ధ పనులు, అవే చిన్న చితక వ్యాపారాలు, ఉద్యోగస్తులు తప్ప మరి అగ్రకులస్తులు మాత్రమే ఈ దేశంలో పెత్తనం చేసి ఆర్థికంగా, వ్యాపారంలో, రాజకీయంగా మరి సమాజం మీద వారు ముద్ర వేయడం వల్లనే మరి అందరినీ అణగదొక్కి ఎవరి బాగోగులను, సామాజిక సంక్షేమ కార్యక్రమాలను ఇంప్లిమెంట్ చేయకుండా అవినీతి చేత ఈ దేశం లోపల పేదరికాన్ని పెంచి పోషిస్తున్నారు.
This is complicated. While the situation remains dire for millions, there are signs of hope, especially among the younger generation. Education has become a beacon of possibility for many Dalits. More Dalits are attending universities, becoming lawyers, doctors, and engineers, and using their education to fight back against the system that oppressed them for so long. People like Bezwada Wilson, born into a Dalit family of manual scavengers who refused to accept his fate. Wilson educated himself and became an activist. Today he leads a national campaign to abolish manual scavenging and improve the lives of Dalits across India. His work has brought international attention to the horrors that Dalits face and forced the government to take some steps, however small, towards addressing these injustices.
ఈ దేశంలో పేదరిక నిర్మూలనకై నిరంతరంగా ఎన్నో సంవత్సరాలు కృషి చేసినప్పటికీ అది సాధ్యం కావట్లేదు.
Dalit political activism is also on the rise. Movements like the Dalit Panthers, modeled after the Black Panthers in the United States, have united Dalits and other marginalized communities in fighting for social justice.
ఈ దేశంలో ఇప్పటికీ కూడా పేదరికంలో ఉండేటువంటి జనాభా ఎంత అనేటువంటిది కూడా లెక్క లెక్క చేయడం అనేటువంటిది జరగలేదు.
Social media platforms have allowed them to share their stories, organize protests, and challenge the narratives that have kept them in the shadows for so long.
ఎంతమంది పేదలు ఉన్నారు అనేటువంటి విషయం కూడా లెక్కలేదు.
Dalit activists are using these platforms to build networks to demand justice.
ఏ కులానికి సంబంధించినటువంటి జనాభా ఎంత ఉంది అనేటువంటి లెక్కలు కూడా లేవు. కుల జనాభా, కుల గణన లేదు.
This is a new kind of fight, one that relies not on the goodwill of those in power, but on the collective strength of the oppressed.
మరి పేదరిక గణన అనేటువంటిది లేదు. అసమానమ అసాధ్యమైనటువంటి సాధ్యం కాని పేదరిక అంచనాల వల్ల ఈ దేశాన్ని మరి
But let's not get numbers mean that the vast amount of Dalits will experience the same life as their grandparents. The caste system, while outlawed on paper, still governs their every move.
అభివృద్ధి చెందినటువంటిది, అభివృద్ధి చెందుతున్న దేశంగా చిత్రీకరించిండ్రు కానీ.
They are born into a world that